ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ నెల జూన్ ఇరవై ఒకటో తేదీన శనివారం నాడు ఏకాదశి ఏర్పడింది జ్యేష్ఠ మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని యోగిని ఏకాదశి అని అంటారు శనివారంతో ఏకాదశి కలిసి రావడం చాలా విశేషం ఈ ఏకాదశి వేళ సుమారు నూట రెండు సంవత్సరాల తరువాత అరుదైన పారిజాత యోగం ఏర్పడుతుంది ఈ వీడియో కంటపడిందంటే మీరు ఎంతో అదృష్టవంతులు మరి ఇంతటి శక్తివంతమైన ఏకాదశి రోజున కొన్ని విధివిధానాలను పాటిస్తే ఇక ఈ సంవత్సరమంతా పట్టిందల్లా బంగారమే ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఏకాదశి అంటేనే వెంకటేశ్వర స్వామికి అంకితం శనివారంతో ఏకాదశి రావడం ఇంకా విశేషం కాబట్టి జూన్ ఇరవై ఒకటి శనివారం నాడు ప్రతి ఒక్కరూ వెంకటేశ్వర స్వామిని పూజించండి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్లే శ్రీనివాసుడు త్వరగా ప్రసన్నమయ్యి మీ కష్టాలన్నీ వెంటనే గట్టెక్కించి కోరిన కోర్కెలను తక్షణమే నెరవేరుస్తాడు కాబట్టి ఈ ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఆడవాళ్లు తలస్నానం చేసి ఉప్పు నీటితో ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది ఇంట్లో పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి వెంకటేశ్వర స్వామి పటానికి గంధం బొట్లు పెట్టి స్వామివారిని పూలతో అలంకరించి ఇంట్లో పూజ చేసుకోవాలి విశేషంగా ఏకాదశి రోజున పసుపు రంగు పుష్పాలతో దేవుడిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తులసి దళాలు ఒకటి కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పిస్తే శ్రీనివాసుడు ఎంతో సంతోషించి కోరిన కోర్కెలను వెంటనే నెరవేరుస్తాడు అలాగే పూజ గదిలో కూడా కొన్ని తులసి దళాలు పెట్టుకోండి శనివారంతో కలిసి వచ్చిన ఏకాదశి నాడు పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిది అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన దీపాలలో పిండి దీపం ఒకటి కాబట్టి ఈ ఏకాదశి రోజున బియ్యపిండితో ఒక చిన్న ప్రమిదను తయారుచేసి పిండి ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనెతో కాని ఆవు నెయ్యితో కాని దీపారాధన చేసుకోండి ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని ఇరవై ఒకటిసార్లు చదవండి విష్ణుమూర్తి అనుగ్రహం తక్షణమే లభిస్తుంది చివరగా స్వామివారికి హారతి సమర్పించి ఐదు ప్రదక్షిణాలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి విశేషంగా ఈ ఏకాదశి నాడు ఒక తమలపాకుపైన ఓం విష్ణవే నమః అని గంధంతో రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి తద్వారా మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది ఎవరైతే కటిక పేదరికంతో ఇబ్బంది పడుతున్నారో తరచూ డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు ఈ ఏకాదశి రోజున తులసి మొక్కను తప్పకుండా పూజించండి ఏకాదశి రోజున తులసి మొక్కను పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోయి లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు అదేవిధంగా ప్రతి శనివారం నాడు రావి చెట్టు వద్దకు లక్ష్మీదేవి వస్తుందట శనివారంతో కలిసొచ్చిన ఏకాదశి నాడు ముక్కోటి దేవతలందరూ రావిచెట్టులో నివాసముంటారు కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఏకాదశి నాడు రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది అలాగే ఈ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టును ముట్టుకుని రావి చెట్టుకు నమస్కారం చేసుకోండి ఈ రోజున ఎవరైతే రావి చెట్టును ముట్టుకుంటారో అలాంటి వారికి పట్టిందల్లా బంగారమయం అవుతుంది ఎన్నో అద్భుతమైన శుభ ప్రయోజనాలు కలుగుతాయి అదేవిధంగా ఒక రావి ఆకును తెచ్చుకుని మీ బీరువాలో కాని మీ పర్సులో కాని పెట్టుకోండి ఇక మీ ఇంట్లోకి పుష్కలంగా ఐశ్వర్యం చేరుతుంది ధనానికి లోటు లేకుండా మీ ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది మన జ్యోతిష్య శాస్త్రాలలో రాగి కలసానికి చాలా విశిష్టత ఉంటుంది రాగి కలసంలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి ఈ ఏకాదశి రోజున ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి మరీ ముఖ్యంగా ఈ ఏకాదశి నాడు సాయంత్రనారు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించి ఇంటి గుమ్మానికి హారతి ఇవ్వండి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది అదేవిధంగా ఈ ఏకాదశి రోజున మీ ఇంటి ప్రధాన తలుపులపైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి ఎవరైతే నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు ఈ ఏకాదశి రోజున నీటిలో రెండు లవంగాలను వేసుకుని తలస్నానం చేయండి భయంకరమైన నరదిష్టి దోషాలన్నీ వదిలిపోతాయి అలాగే ఈ శక్తివంతమైన ఏకాదశి నాడు ఏదైనా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్లి స్వామివారికి తులసి మాలను సమర్పించండి మరీ ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున ఏదైనా విష్ణు దేవాలయంలో ధ్వజస్తంభం దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది అంతటి మహిమ ఈ ఏకాదశికి ఉంటుంది ఇక వివాహమైన ఆడవారు ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది ఈ రోజున ఉపవాసం ఉంటే మీ కుటుంబం మొత్తం సుఖసంతోషాలతో జీవిస్తారు ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేవాలి అలాగే మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు ఈ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామాలు చదివితే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది ఏకాదశి రోజున తులసి దళాలను కోయకూడదు అలాగే నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు సంతాన ప్రయత్నాలు చేసే దంపతులు ఈ ఏకాదశి రోజున రావి చెట్టుకు పదకొండు ప్రదక్షిణాలు చేయండి ఖచ్చితంగా సంతానయోగం కలుగుతుంది అలాగే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పు తినకూడదు అలాగే ఏకాదశి రోజున చేసే దానాలకు ఉత్తమ ఫలితాలు పొందవచ్చు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి